Nellore నగరంలోని రంగనాలపేటలో వెలిసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా హంసవాహనంపై స్వామివారు భక్తులకి దర్శనమిచ్చారు.
ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు రెండవ రోజు రాత్రి చెంచుకోటిచల చారుమృణాళం మంజుళం సమధిరుహ్యమరాళం సంచరన్ నగరవీధిషు కుర్యాత్ బృందకాననపతి కుశలం వహ అనేటువంటి విధంగా స్వామి దివ్యమైనటువంటి హంసవాహనంలో వేంచేసి, హంస అంటే అది సత్వోద్రిక్తమైనటువంటిది. హంసకి పాలు పెడితే ఆ పాలల్లో ఉండేటువంటి నీటినంతా కూడా వదిలేసి ఉత్త పాలను మాత్రం స్వీకరించేటువంటి గుణం హంసకు ఉన్నది. అలా మనలో ఉండేటువంటి దుష్టగుణములన్నిటినీ కూడా వదిలేసి మనమందరము కూడా సత్వగుణాన్ని పొంది ఉజ్జీవనం పొందవలను అనేటువంటి ఉద్దేశంతో స్వామి విశేషముగా ఈ హంసవాహనంలో వేంచేసి మనల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తారు. కావున అందరూ కూడా స్వామిని దర్శించుకుని కృతార్థులు కావలసినదిగా కోరుచున్నాము.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.